హాయ్ అండి, సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళకి ఇష్టమైన చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేసుకున్నాము. మా పిల్లలకైతే చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. అందులోనూ ఈరోజు సండే కనుక ఇంట్లో వాళ్ళందరూ కూడా తింటారు. మరీ ఎక్కువ టైం పట్టక్కర్లేకుండా కొంచెం ఈజీగా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. సన్సెట్ చూసారు కదా ఎంత బాగుందో. మార్నింగ్ అయితే ఇక్కడ వర్షం పడిందండి, ఇంకా చాలా ఎక్కువ గాలి కూడా వేసేసింది. ఇప్పుడైతే మామూలుగానే సన్సెట్ అయితే వచ్చిందండి. చాలా అందంగా ఉంది కదా. ఓకే అండి, చికెన్ బిర్యానీ ప్రిపరేషన్ చూద్దాము. గ్యాస్ వెలిగించి గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకుని మనకి బిర్యానీకి సరిపోయేంత ఫస్ట్ అయితే దీనిలో 5-6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, అలాగే 5-6 స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకోవాలండి. ఈ బిర్యానీకి నెయ్యి చాలా ఇంపార్టెంట్గా ఉండాలి. నెయ్యి ఉంటేనే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు బిర్యానీలోకి ఒక గుప్పెడు వరకు జీడిపప్పు పలుకులు తీసుకోవాలి. అలాగే 2-3 ఆనియన్స్ కూడా ఇలా పొడవుగా కట్ చేసుకుని ఒక 10 పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. ఇవన్నీ కూడా కట్ చేసేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీలోకి అవసరమైన మసాలాలు కూడా ఒక ప్లేట్లో వేసేసుకుందాము. అనాస పువ్వు, జాపత్రి, దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా వేసుకోవాలి. నేనైతే 6 గ్లాసుల బియ్యానికి ఈ మసాలాలు వేస్తున్నానండి. ఫస్ట్ రైస్ అయితే కడిగేసి పక్కన పెట్టేసుకోవాలండి అరగంట ముందేని. ఇలా మసాలాలన్నీ కూడా దోరగా వేయించేసుకోవాలి. ఇందులో మనం తీసుకున్న జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ జీడిపప్పు కూడా బాగా దోరగా వేగేలాగా వేపుకోవాలి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, లేదంటే ఇవన్నీ కూడా మాడిపోతాయి కదా. ఇవి దోరగా వేగిన తర్వాత దీనిలో ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. గ్యాస్ని మట్టుకు హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, చాలా తొందరగా జీడిపప్పు పలుకులు అయితే మాడిపోతాయి. ఇప్పుడు మనం దీనిలో ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బిర్యానీ చాలాసార్లు చేసుకుంటాం కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది కదా, ఇలా చేస్తే కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి ఉంచుకోవాలండి. ఈ బిర్యానీలో మొత్తంగా ఒక 3-4 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పడుతుంది. నేను తీసుకున్న రైస్కి 6 గ్లాసుల రైస్ తీసుకున్నాను కదా, 6 గ్లాసుల రైస్కి 3-4 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పడుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే అడుగంటి మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. 2 నిమిషాల పాటు వేపిన తర్వాత దీనిలో పుదీనా యాడ్ చేసుకోవాలండి. పుదీనా ఒక కట్ట వరకు వేసుకోవచ్చండి. పుదీనా చాలా ఫ్లేవర్ బాగుంటుంది ఈ బిర్యానీలో. ఇలా పుదీనా కూడా వేసేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకోవాలి.
పుదీనా వేసిన వెంటనే ఒక్క నిమిషం పాటు వేపిన తర్వాత మనం వాటర్ని యాడ్ చేసేసుకోవచ్చు. మనం 6 గ్లాసులు రైస్ తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో 6 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. బాస్మతి రైస్కి మనం వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకోక్కర్లేదు. అందులోనూ నానబెట్టుకున్న బియ్యం కదా, అందుకని 6 గ్లాసెస్ బియ్యానికి 6 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మసాలా వేసినప్పుడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు కొంచెం వాటరు మిక్సీ గిన్నెలో కడిగి ఎలాగో వేస్తాం కదా, ఒక హాఫ్ గ్లాస్ వరకు ఎలాగో వస్తుంది కదండి. అందుకని ఇప్పుడు 6 గ్లాసెస్ వేస్తే సరిపోతుంది. ఇలా వాటర్ వేసేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసి మొత్తం అంతా కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టేసుకోవాలండి. ఒక 5-6 నిమిషాలకి నీళ్లు మరుగు పడతాయి కదా, ఇలా నీళ్లు మరిగేటప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్నాం కదండి రైసు, ఆ రైస్ని బాగా వడకట్టి ఇలా వాటర్లో వేసేసుకోవాలి. మరిగే నీళ్ళల్లో వేసేయాలి. మనం ఆల్రెడీ బియ్యం నానబెట్టి ఉంచాం కనుక వంతుకు వంతే సరిపోయినాయండి. మరి ఎక్కువ వేసుకుంటే బాస్మతి రైసు త్వరగా మెత్తగా అయిపోతుందండి. ఇలా రైస్ అంతా కూడా వేసేసిన తర్వాత మనకి సాల్ట్ ఏమన్నా సరిపోతుందా లేదా అనుకుంటే ఒకసారి చూసుకుని అడ్జస్ట్ చేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా రైస్ని అంతా కూడాను వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసేయాలి. మనకి సోనా మసూరి బిర్యానీ కంటే కూడా ఈ బిర్యానీ చాలా త్వరగా మగ్గిపోతుందండి. వెంటనే చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా ఒక్కసారి మొత్తం అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి గ్యాస్ అయితే.
ఇప్పుడైతే
ఫ్రై కోసం ఒక గిన్నె పెట్టుకుని దీనిలో ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసుకుని ఈ మసాలా అంతా కూడా దోరగా వేయించి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలో 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ పొడవుగా కట్ చేసి ఒక 4 ఆనియన్స్ కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆనియన్స్ ఆయిల్లో వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేయడం వల్ల చికెన్ ఫ్రై గ్రేవీ ఉంటుందండి. ఇవన్నీ కూడా గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. 4 రెమ్మల కరివేపాకు కూడా ఈ ఆనియన్స్లో వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాల పాటు వేగిన తర్వాత మనం చికెన్ని బాగా కడిగిన తర్వాత ఈ ఇందులో వేసేసుకోవాలి. నేనైతే 2 కేజీల చికెన్ అయితే వండుతున్నానండి ఫ్రైకి. ఈ చికెన్ అంతా కూడా బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టామంటే ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది. చికెన్ వేసేసిన తర్వాత ఇలా డైరెక్ట్గానే ఫ్రై చేసుకోవాలి, మూత అయితే పెట్టకూడదండి. చికెన్ దగ్గరుండి ఇలా వేపే కొలిది మనకి కొద్ది కొద్దిగా వాటర్ పైకి వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అదే మూత పెట్టామంటే ఇంకా చాలా వాటర్ వచ్చేస్తుందండి. ఈలోపు బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఏ పలుకుగా పలుకుండేలాగా అసలు అంటుకోకుండా చాలా చక్కగా బిర్యానీ అయితే ఉడికిపోయింది. చూసారు కదా, రైస్ చాలా బాగా ఉడికింది కదా. బాస్మతి రైస్లో అయితే ఇలా వాటర్ తగ్గించే వేసుకోవాలండి.
ఇలా పలుకు పలుకుగా చాలా చక్కగా ఉడుకుతుంది. రెస్టారెంట్లో బిర్యానీలా ఉంటుందండి. ఇంకా చికెన్ అయితే వాటర్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ముక్క చూశారు కదా, వాటర్ని అంతా కూడా వదిలేసింది. ఇప్పుడు ఈ వాటర్ ఇంకిపోయిన తర్వాత మనం దీనిలో రుచికి సరిపోయేంత సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసాక కూడా ఇంకా వాటర్ వచ్చేస్తుందండి. అలాగే దీనిలో ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉంటే వాటర్ అంతా కూడా డ్రై అయిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం పుదీనా యాడ్ చేసుకోవాలి. ఒక గుప్పుడు వరకు పుదీనా ఆకులు వేసుకుంటే దీని ఫ్లేవర్ అనేది ఈ ఫ్రైకి చాలా టేస్ట్ వస్తుంది. ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 3 స్పూన్ల వరకు వేసుకోవాలి. చికెన్ అనేది పూర్తిగా వేగకుండానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముక్క లోపల వరకు కూడా వెళుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక 5-6 నిమిషాల పాటు మొత్తం ఇలా కలుపుతూ ఉంటే మొత్తం ముక్కలన్నిటికీ కూడా ఈ ఫ్లేవర్ అంతా పడుతుంది. ఇప్పుడు దీనిలో మనం పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేసిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేస్తే వాటర్ అంతా కూడా పోయి మొత్తం ముక్కలన్నీ కూడా బాగా దగ్గరకు వచ్చేసినాయి కదండి. ఇప్పుడు దీనిలో మనం కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం అయితే ఒక 5-6 స్పూన్ల వరకు పడుతుంది. ఎప్పుడైనా సరే ఈ చికెన్ ఫ్రైకి స్పైసీయే బాగుంటుందండి. ఎక్కువ కారం వేసుకుంటేనే బాగుంటుంది. 5-6 స్పూన్ల వరకు కారం వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. కారం ముక్కలు బాగా పట్టేలాగా కలుపుతూ ఉండాలి. ఇదంతా ప్రాసెస్ అంతా కూడాను ఒక పావు గంట 20 నిమిషాలకైతే బాగా దగ్గరికి ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు దీనిలో 5-6 రెమ్మలు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఈ ఫ్రైకి కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా కరివేపాకు కూడా వేసేసిన తర్వాత ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. ముక్క చాలా బాగా మగ్గిపోయింది. ఇంకా ఇందులో మనం మసాలా పొడి అయితే చేసుకుని ఉంచుకున్నాం కదా, ఇలా మెత్తగా ఈ పొడి అంతా కూడాను దీనిలో వేసేసుకోవాలి. ఇందాక ఫ్రై చేసి పొడి చేసాం కదా, ఈ మసాలా పొడిని అంతా కూడా ఫ్రైలో వేసేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై అయితే చాలా డ్రైగానే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మసాలా పొడి అంతా కూడాను వేసేసిన తర్వాత బాగా కలపాలండి. ఎందుకంటే మసాలా వేసేసిన తర్వాత చాలా త్వరగా మాడు పట్టేస్తుంది. ఇలా మాడు పట్టకుండా మనం కలుపుకుంటూనే ఉండాలి. కాస్త ఆదమరిసినా సరే గబుక్కున అడుగంటే అవకాశం ఉంటుంది. అందుకని ఇలా కలుపుతూనే ఉండాలి. ఇంకా ఆల్మోస్ట్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లామంటే ఈ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, కలర్ఫుల్గా చూస్తుంటేనే నోరూరిపోయే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఒక్కసారి ఇలా వేసి చూసారంటే ఇంకా ఎప్పుడు చికెన్ ఫ్రై చేసినా కానీ ఇలాగే వేసుకుంటారు. అంత టేస్ట్ బాగుంటుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు, ఈజీగానే అయిపోతుంది.
ఇంకా ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే భోజనాలకి రెడీ చేసేస్తున్నాను. చూసారు కదా, కలర్ఫుల్గా టేస్టీగా చికెన్ ఫ్రై ఎంత బాగుందో. ఇలా వేసానంటే మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టం అండి. మనం ఆనియన్స్ వేసాం కనుక ముక్కకి కొద్దిగా గ్రేవీ పట్టుకుని ఉందండి. ఇది బిర్యానీలో కలుపుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. చాలా ఈజీగా ఇలా చికెన్ ఫ్రైని వేసుకుంటే రెస్టారెంట్లో కంటే కూడా మన ఇంట్లో చేసుకున్న ఫ్రై చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే హెల్తీ కూడా కదా. మనం టేస్ట్ కోసం ఎటువంటి టేస్టింగ్ సాల్ట్ వేయకుండానే అంతకంటే ఎక్కువ టేస్ట్ అయితే వచ్చేస్తుందండి ఇలా మనం చికెన్ ఫ్రై వేసుకున్నామంటే. చూసారు కదా, చూస్తుంటుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా చికెన్ ఫ్రై బిర్యానీ అంటే ఇంక మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టం అండి. ఒకళ్ళు తింటారు ఒకళ్ళు తినరు అనుకోకుండా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇష్టమే. ఇలా కనుక చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఇదే విధంగా చికెన్ ఫ్రై బిర్యానీ చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చేసిందండి. ఇంకా భోజనాలు చేసేసిన తర్వాత ఇంకా రోజు లోపల ఎండ ఎక్కువగా ఉంటుంది కదా అని జల్దీ ఫైవ్ అది ఆడిస్తున్నామండి. ఈ రోజైతే మేఘం పట్టి వర్షం వచ్చింది కదా, ఇంకా మా తనిష్కాకైతే సైకిల్ తొక్కడం నేర్పించాము. హాలిడేస్లో అయితేనే కొంచెం ఎక్కువ టైము సైకిల్ తొక్కడానికి కుదురుతుంది కదా. ఇంకా పిల్లలు అడుగుతున్నారు కదా అని కాసేపు అయితే షటిల్ కూడా ఆడుకున్నామండి. షటిల్ ఆడైతే చాలా రోజులైంది, ఈ మధ్య ఆడలేదు. అసలు ఎలా వస్తుందో అనుకున్నాను కానీ పర్వాలేదు, బాగానే ఆడాను. హాలిడేస్లో పిల్లలు ఏం చేయమంటే అది చెయ్యాలి కదా, నచ్చింది వండి పెట్టాలి, వాళ్ళు ఆడమన్నప్పుడల్లా ఆడుకోవాలి. ఇంకా ఎండ ఎక్కువగా ఉంటే ఇంట్లోనే జల్దీ ఫైవ్, రాముడు సీత అలాంటి ఆటలు ఆడుకుంటున్నామండి. ఇంక ఈరోజు ఎండ లేదు కదా, క్లైమేట్ అంత మంచి కూల్ కూల్గా ఉంది కదా, ఇలా షటిల్ బ్యాట్ అయితే ఆడాము. మా విరాట్ అయితే కింద పడిందంటే నానమ్మని వంగకు నేనే ఇచ్చేస్తానని చెప్పి ఇచ్చేస్తున్నాడు. నేను షటిల్ ఆడుతుంటే మా మనవాళ్ళకి ఎంత సంతోషం వచ్చేసిందండి. మా చెర్రీ అయితే మా అమ్మమ్మే నయ్యం చాలా బాగా ఆడుతుందని చెప్తుంది.
మా ఇంటి ఎదురుగుండా గ్రౌండ్ ఉంటుందండి, అందుకే పిల్లల్ని ఆడించుకోవడానికి మనకి ప్లేస్ ఎక్కువ ఉంటుంది. ఏదైతేనో చాలా రోజుల తర్వాత షటిల్ బ్యాట్ అయితే ఆడేసాము. పిల్లలకైతే చాలా సంతోషం అనిపించిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో చూసిన వెంటనే లైక్ కొట్టడం మర్చిపోకండి. లైక్ కొట్టి కామెంట్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి వీడియో వెళ్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.